బంజారా జాతి గర్వించే ఘనమైన పండుగ సంత్ సేవాలాల్ మహారాజ్ తీజ్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా గురువారం గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ రెండవ డివిజన్ పరిధిలోని గుండ్ల సింగారం బంజారా కాలనీ నందు సంత సేవాలాల్ మహారాజ్ తీజ్ నవరాత్రి ఉత్సవ్ కమిటీ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన తీజ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని సంత్ సేవాలాల్ గుడిలో వర్ధనపేట ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ కార్యక్రమంలో నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి మాజీ ఎంపీ మీరా సీతారాం నాయక్ బీఆర్ఎస్ నాయకులు ఏనుగుల రాకేష్ రెడ్డి స్థానిక కార్పొరేటర్ లావుడ్యా రవి నాయక్ మాజీ కార్పొరేటర్ బాను కల్పన సింగిలాల్ వరంగల్ జిల్లా కిసాన్ సిల్ అధ్యక్షుడు బొంపల్లి దేవేందరావు హనుమకొండ మండల అధ్యక్షుడు మాదాసి అజయ్ డివిజన్ అధ్యక్షుడు పొన్నాల రఘు సోషల్ మీడియా ఇన్ఛార్జి పుట్ట తిరుపతి మరియు బంజారా కమిటీ నాయకులు సునావత్ జవార్ నాయక్ బంజారా సోదర సోదరి మనులు తదితరులు పాల్గొన్నారు డ్రెస్ కావాలంటే కనీసం మూడు నాలుగు మాసాలు నేత వేసి అవన్నీ కుట్టినట్టు ఒక డ్రెస్ అవుతుంది మరి సింగిలాల్ గారు పెద్ద కోరిక పోయినారు ప్రభుత్వంతో చెప్పి ఒప్పించి ఇచ్చే ఈ కార్యక్రమాన్ని అందిస్తున్న మా సోదరులు నా బంగారా సోదరులు ఈ కమిటీ సభ్యులందరికీ నమస్కరిస్తున్నాను అలాగే యాడీలో వంకు బావిలో వంకు రాము సోదరులకు అందరికీ వర్షం పడుతుంది మంచి ఆశీర్వాదంతో సేవలాల ఆశీర్వాదంతో ఈ పంటలు సమృద్ధిగా పండి నా తండాలలో ఉన్న సోదరులందరూ కూడా చక్కగా తమ వ్యవసాయం పైన దృష్టి సాధిస్తారు కాబట్టి బంజారాలు అంటేనే ప్రకృతిని ప్రేమిస్తారు కష్టపోతులు వారికి మనసు చాలా ప్రేమించే గుణం తప్ప ద్వేషించే గుణం లేదు నేను చాలా దగ్గరగా చూశాను ఎందుకంటే నేను వివిధ బోదాలల్లో పనిచేసినప్పుడు ఎక్కువ బంజారా ఏరియాలోనే పనిచేసిన నెక్కొండ కానివ్వండి మురుగు కానివ్వండి ఈవెన్ వర్ధనపేట కానివ్వండి ఎక్కడ చేసినా కూడా వారితో నాకు చాలా అభినవ సంబంధం ఉంది ఈరోజు నేను శాసనసభ్యునిగా ఎన్నికైనా అని అంటే అది మీ ఆశీర్వాదం సేవలాల్ గారి ఆశీర్వాదం ఈ సమాపకంగా తెలియపరుస్తున్నాను తప్పనిసరిగా ఎందుకంటే పెద్దలందరూ మాట్లాడిందో నాకేమీ మిగిల్చలేదు మా ప్రొఫెసర్ గారి సీతారాం అన్న అన్న ఇద్దరం చాలా మిత్రుల్లాగా ఒక కుటుంబం ఫ్యామిలీ లాగా ఇంటికి నేను పోయేది మా ఇంటికి వారి ఫ్యామిలీతో నచ్చేది సో వారితో అవి ఉన్న సంబంధంతో వారిని మొత్తం వివరించమని చెప్పినాను అసలు బంజారా అంటే ఏంటి దాన్ని అంటే చాలా ఇంపార్టెంట్ వారి లైఫ్ స్టైల్ ఎట్లుంటుంది చెప్పమని చెప్తే వివరంగా చెప్పిండు అలాగే నేను డాక్టర్ రామ్ నాయక్ గారు తర్వాత మా విప్పు మురళి నాయక్ గారు ఇంకా మిగతా ఎమ్మెల్యేలు రా రామ్దాస్ నాయక్ నాకు కూడా అవకాశం ఆ రోజు సేవాల యొక్క పుట్టినరోజు సందర్భంగా క్యాలెండర్ ఆవిష్కరించి ఇదే విషయాన్ని అడిగినాం అన్న ఇది ఈ పండుగ చాలా ఇంపార్టెంట్ గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరినాం దీన్ని కూడా సెలవు దినం ప్రకటించాలంటే వారు ఒక్కటే మాట ఇచ్చారు ఏమంటే ఫస్ట్ ఏ డే మీరు ఈ యొక్క తీసులు చేస్తారు ప్లస్ సేవలాలు చేస్తారు ఏ మీరు ఒక డేట్ నిర్ణయం తీసుకోండి తప్పనిసరిగా మీరు చెప్పినట్టుగా ఇది ప్రభుత్వ పండగగా గుర్తించి సెలవు ప్రకటించే విధంగా మీరందరూ రిప్రజెంటేషన్ ఇస్తే దాన్ని ముందుకు తీసుకెళ్తాను అలాగే పెద్ద కోరిక కోరికను మా సింగిలాల్ బాయ్ అది పదివేలు అవుతుంది అంటే ఖర్చు ఒక డ్రెస్ తయారు చేయడానికి మరి బతుకమ్మ చీర మీకు ఎంత కత్తుందో తెలుసు బతుకమ్మ చీరకు వీటి కంపేర్ చేస్తే ఎంత ఖర్చు అవుతుందో తెలుసు అయినా కూడా తప్పనిసరిగా ఈ ముందుకు తీసుకెళ్తాను సీఎం గారి దగ్గరికి తీసుకెళ్లి మీ యొక్క కోరికలను నా కోరిక కూడా తెలియపరుస్తాను అలాగే ఏదైతే కమిటీ హాల్ అయిందో ఆ కమిటీ హాల్ను కూడా అది త్వరలోనే ఈ ఫస్ట్ వీక్ సెకండ్ వీక్